తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం పోరాటం చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తల మీద, సంఘీభావం తెలియజేస్తున్న సీఐటియు నేతల మీద పోలీసులు దాడి చేయడం సిగ్గుచేటని ఆత్మకూరు మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ షేక్ సంధాని మండిపడ్డారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరులో అంగన్వాడీలపై జరిగిన దాడిని ఖండించారు. ప్రభుత్వం బేషరతుగా బాధ్యత వహించాలన్నారు. గత నలభై రోజులుగా అంగన్వాడీలు పోరాటాలు చేస్తుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదని ఆగ్రహించారు. ప్రభుత్వం దోచుకునే దొంగ సొమ్మును ఆగడం లేదని, వారు కష్టపడిన దానికి న్యాయమైన జీతం అడుగుతుంటే దాడులకు పాల్పడ్డం జగన్ సర్కారుకు మంచి పద్ధతి కాదని హితవు పలికారు. అంగన్వాడీలను ఇబ్బంది పెట్టిన గత ప్రభుత్వానికి పట్టిన పరిస్థితే నేడు వైసీపీ ప్రభుత్వానికి కూడా తగులుతుందన్నారు. దాడికి పాల్పడిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీల సమస్యలను పరిష్కరించకుంటే సీపీఎం ఆధ్వర్యంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గత నలభై రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ ఆయాలు సమ్మె చేస్తున్నారు. వాళ్ళ కనీస డిమాండ్స్ తీర్చమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మొరబెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హిట్లర్లాగా వ్యవహరిస్తూ వాళ్ళ మీద అణిచివేత ధోరణి ప్రయోగిస్తున్నారు. కానీ వాళ్ళు అడిగినటువంటి డిమాండ్స్ లో ఒక్కటి కూడా నెరవేర్చకుండా అంగన్వాడీ చేసే సమ్మెని నిషేధిస్తూ ఎస్మా చట్టం తీసుకురావటం ఎంతో బాధాకరం, శోచనీయం. సంక్రాంతి పండగ లేకుండా, అట్నే డిసెంబర్లో జరుపుకునే క్రిస్టియన్ పండగ జరుపుకోకుండా అక్కలు, చెల్లెళ్ళమ్మలు చెల్లెమ్మలు రోడ్ల మీద ధర్నాలు చేస్తూ వాళ్ళ హక్కులు పరిష్కారమయ్యేదాకా ఈ సమ్మె విరమించమని చెప్పి వాళ్ళు కఠినమైన కఠినమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు దీక్షలు చేస్తున్నా కూడా ఈ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని చర్చలకు పిలిచి వాళ్ళ డిమాండ్ పరిష్కరించకపోగా ఈ రోజు నెల్లూరు జిల్లాలో గాంధీ బొమ్మ సెంటర్లో సిఐటి నాయకులు, సిపిఎం నాయకులు అంగన్వాడీ కార్యకర్తల మద్దతుగా రాస్తారోకోలు పాల్గొంటే వాళ్ళని ఈడ్చి రోడ్ల మీదేసి కర్రలతో బాది స్పృహ తప్పి స్పృహ తప్పినటువంటి ఘటనలు ఈరోజు చూసాం. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం పాలన చేస్తుందా లేదా ధనిక వర్గానికి, కార్పొరేట్లకి ఊడిగం చేస్తుందా? ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంగన్వాడీ కార్యకర్తలు ఈ రాష్ట్ర ప్రభుత్వం దోచుకున్నటువంటి మద్యం నిధుల్లో నుంచి కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం దోచుకున్నటువంటి ఖనిజాలు, ఇసుక ఖనిజాలు కానీ, మట్టి మాఫియాలో కానీ భాగాలు అడగటం లేదు. వాళ్ళ కనీస వేతనం అది కూడా సుప్రీంకోర్టు నిర్ణయించినట్టుగా సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తున్నారు తప్ప ప్రభుత్వానికి గొంతెమ్మ కోరలు కోరటం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని చర్చలు పిలిచి వాళ్ళ జీతాలను పెంచి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలను వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో అంగన్వాడీలు గుర్రాలను తొక్కించి జరిగినటువంటి ఘటనలు మన కళ్ళారా చూసాం. దాని తర్వాత ఫలితం చంద్రబాబు నాయుడు ఈ రోజు కూడా కోలుకోలేకపోతాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఇదే గతి పడతా ఉంది.
ఇది ప్రజా ప్రభుత్వం కాదు, ఇది ప్రజా కంటక ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ వెంటనే అంగన్వాడీ కార్యకర్తలను పిలిచి చర్చలు జరిపి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తారు. ఆ విధంగా కాకుండా ఉంటే రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ఉద్యమాన్ని తీసుకుని మా వాళ్ళ అంగన్వాడీ కార్యకర్తలకు, అంగన్వాడీ ఆయాలకు అండగా నిలుస్తాం, వాళ్ళ సమస్యలు పరిష్కారమయ్యేదాకా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.